Welcome to Namitha news. ముందుగా ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. మదనపల్లిలో అక్రమ నిర్మాణాలను కూల్చాలని యత్నించిన రెవెన్యూ శాఖ అధికారులపై ఆగ్రహించి జేసీబీ అద్దాలను కర్రతో ధ్వంసం చేసిన బాధితుడు. మదనపల్లి రూరల్ సర్వే నంబర్ ఒక వెయ్యి ఇరవై తొమ్మిది దేవతా నగర్ నందు ప్రభుత్వ స్థలంలో అక్రమంగా ఇల్లు నిర్మిస్తున్న వారితో ప్రభుత్వం స్థలాల్లో నిర్మాణం చేపట్టకూడదని హెచ్చరించిన తట్టివారిపల్లి విఆర్ఓ ప్రసాద్ మళ్లీ నిర్మాణం కొనసాగిస్తుండగా తన సిబ్బందితో అక్రమ నిర్మాణం కూల్చడానికి జేసీబీతో వెళ్లడంతో ఆగ్రహించిన బాధితుడు జేసీబీ అద్దాలను కర్రతో ధ్వంసం చేయడంతో పోలీసులకు ఫిర్యాదు చేసిన వీఆర్ఓ ప్రసాద్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
కలుసుకొని కమ్యూనిస్ట్ వాళ్ళు చేస్తారు.
ఏడ కాదు, ఆయన ఎవరు? ఎరికిల్ సంఘం. ఎరి.
ఇది అదే ఏమో ఓ కాదా ప్రసాద్?
నేనే తనకలాడుతాను కొన్ని విషయాల్లో.
అవును.
వాళ్ళ సొంతం భూములు కానీ ఇంకొకటి కానీ ఉంది.
కనీసం మీడియాకి చెప్పింటే వాడు వచ్చి వాడు అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత ఇక్కడ అవును, ఏదైనా కూడా ఈ విషయం ఖచ్చితంగా జరుగుతుందమ్మా.
జరుగుతుందంటే మనం ఆర్ఐ
ఇది
ఆ.
చెప్పాలి.
పై అధికారుల సూచన మేరకే కదా వచ్చింటారు. డెమాలిష్ చేయమంటే చేయమంటే ఒక్కసారి ఒక్కసారి నెంబర్తో పాటు వచ్చి
పై అధికారుల సూచనల మేరకు బసినికొండ గ్రామం పది ఇరవై తొమ్మిది గయాల్ గయాల భూమి గయాల భూమి నిన్న మేము ఆఫీస్లో పని చేసుకుంటుంటే నిన్న ఇక్కడ కట్టేసినారు మాకు తెలియకుండా.
మళ్ళీ మళ్ళీ
మాకు సమాచారం వచ్చేప్పటికి పొద్దున్నే వచ్చినాము, పొద్దున్నే మళ్ళీ కడతాన్నారు. కట్టద్దని చెప్పి అతనికి చెప్తే వినలేదు అతను. ఇంకా మేము జేసీబీ పిలుచుకొని వచ్చి తోసేదానికి ప్రయత్నిస్తే ఆయన కట్టి తీసుకొని జేసీబీ అద్దాలంతా పగలగొట్టి మమ్మల్ని కొట్టేదానికి ఎత్తుకొని వచ్చి ఇంకా ఏదో ఇంకా ఎవరినో వాళ్ళ వాళ్ళని పిలిపించినాడు. వాళ్ళు పడవలను ఎత్తుకొని వచ్చినారు. మేము భయపడి కొద్దిగా దూరం పోయినాము. అది జరిగింది.
జేసీబీ ఏం చేయండి.
జేసీబీని మళ్ళీ వచ్చి వాళ్ళు అక్కడ నిప్పు పెట్టినారు.
వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోమని చెప్పండి, చర్య తీసుకోండి.
మదనపల్లి మండలం సంబంధించి బసినికొండ దేవతానగర్ సర్వే నంబర్ పది ఇరవై తొమ్మిది గయాలు పొరంబో ప్రభుత్వ భూమిలో నిన్నటి రోజు చలపతి అనే వ్యక్తి అక్రమంగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు. దీనిపై తహసీల్దార్ కార్యాలయంలో కంప్లైంట్ వచ్చింది. దాని మీద విఆర్ఓ గారు పోయి ఒకటికి రెండు సార్లు పదే పదే చెప్పినాడు, ఇది ప్రభుత్వ భూమి, మీరు ఎన్క్రోచ్ చేయకూడదని. ఆ తర్వాత నిన్న పని ఒత్తిడిలో రాలేకపోయినాము. మళ్ళీ ఈవినింగ్ ఈరోజు మార్నింగ్ కన్స్ట్రక్షన్ చేస్తానని తెలిసింది. మళ్ళీ మార్నింగ్ వచ్చినాము. విఆర్ఓ వచ్చి నాకు ఫోన్ చేసి, నేను విఆర్ఓ వచ్చి చాలా వరకు చలపతికి చూడయ్యా బాబు, ఇది ప్రభుత్వ భూమి, దీంట్లో ఇలా కన్స్ట్రక్షన్ చేయకూడదంటే సార్ నేను బీదోడు అది ఇది ఏదో చెప్పినాడు. నువ్వు ఎంత చెప్పినా కానీ దానికి ఒక ప్రొసీజరు పద్ధతి ఉంది, అధికారులను అడిగి నీ సమస్య చెప్పుకొని ఎలిజిబిలిటీ ఉంటే మేము క్రైటీరియా ప్రకారం మీకు ఫ్యూచర్లో పట్టా ఇవ్వడం జరుగుతుంది, ఈ నిర్మాణం ఇట్లా చేయకూడదు, కన్స్ట్రక్షన్ తీసేయాలని మేము చెప్పినాము. ఇలా చెప్పడం అనేది ఒక బిడ్డ కన్నా ఎక్కువగా one hour to one and half hour పైన అతన్ని బుజ్జగించి చెప్పి మంచిదా మంచి మాటలు చెప్పడం అయింది. ఎంత చెప్పినా అతను వినడం లేదు. పోనీ మళ్ళీ విఆర్ఓ చెప్పినాడు, నేను చెప్పినా, మళ్ళీ నీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే కార్యాలయానికి వచ్చి చెప్పి ఎలిజిబిలిటీ ఉంటే ఇస్తాను, ఎంత చెప్పినా వినడం లేదు. సరేలే ఇంక అతను వినడు కాబట్టి ఇంక మనం డెమాలిష్ చేయక తప్పదు అని చెప్పి విఆర్ఓకి చెప్పి విఆర్ఓ జేసీబీ పిలిపించినాడు. జేసీబీకి చెప్పి జేసీబీ వచ్చిన తర్వాత కూడా డెమాలిష్ చేయకుండా మళ్ళీ హాఫ్ అన్ అవర్కి పైన అతనికి రిక్వెస్ట్ చేసి చెప్పడం జరిగింది, ఇది పద్ధతి కాదు అని. ఎంత చెప్పినా వినలేదు. ఇంకా సరే అని చెప్పి జేసీబీ ఆన్ చేసేపాటికి ఇతను కట్టు పెద్ద నీలగిరి కొయ్యి తీసుకొని జేసీబీ అద్దాలు పగలు కొట్టేసినాడు. మళ్ళీ దానికి నిప్పు పెట్టినాడు. మళ్ళీ అలాగే మేము మాట్లాడుతుంటే ఇంకొక అబ్బాయి ఎవరో అతను మాకు పరిచయం లేదు, అతను పరిగెత్తి గొడవలతో వచ్చినాడు. వచ్చి ఇది దాడి చేయాలని ప్రయత్నించే లోపల మేము తప్పించుకొని పక్కకు వచ్చేసినాం. దీనిపైన ఉన్నత ఉన్నతాధికారులు ప్రభుత్వ అధికారులకు మాకు రక్షణ కల్పించడంలో ముందున్నారు. కానీ ఇంకా కొంచెం గట్టిగా మాకు సెక్యూరిటీ కల్పించి ఈ ప్రభుత్వ ఆక్రమణలు ఆపవలసిందిగా కలెక్టర్ గారిని, సబ్ కలెక్టర్ గారిని కోరుకుంటున్నాం. ఇట్లు ఆర్ఐ మదనపల్లి మండలం.
సార్, అది జేసీబీ డ్రైవర్ గాయాలైనారు.
డ్రైవర్
అది మేము చూడలేదండి, ఆ అబ్బాయి పరిగెత్తి వెళ్తున్నాడు.
సార్, మీ ఫోన్లో
ఫోన్లు, మొబైల్ ఫోన్లు కూడా వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయినారు.
మిమ్మల్ని కూడా తరిమారు అంటున్నారు, నిజమేనా సార్?
వాళ్ళు వచ్చిన స్పీడ్ చూసి మేము పరిగెత్తాం.
గొడవలు ఎక్కువ వచ్చినారు.
మీరు మీరు చెప్పండి.
అంతే సార్.